హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఇగో మేమైతే కర్ణాటక బీదర్ నరసింహస్వామి దగ్గరకు వచ్చినాము. బీదర్ జల నరసింహ జల నరసింహస్వామి దగ్గరకు వచ్చినామండి. ఇక్కడైతే వాటర్లోనే <laughs> నడుచుకుంటూ వెళ్ళాలి. మేము వెళ్ళినప్పుడు ఫుల్ పబ్లిక్ ఉన్నారండి. శనివారము ఫుల్ పబ్లిక్ ఉన్నారు. శనివారం వెళ్ళినామన్నమాట. అంటే చాలా రోజులు అవుతుంది. ఇంతకు ముందు మేము వెళ్ళినాము, నేను వెళ్ళొచ్చిన తర్వాత నెక్స్ట్ టైం మా వాళ్ళని కూడా మా ఫ్యామిలీతోని వెళ్ళినాం. కానీ అప్పుడు కొంచెం ఇక్కడ వర్క్ నడుస్తుంది అన్నట్టు ఇంత పబ్లిక్ లేకుండి నేను వెళ్ళినప్పుడు. ఇప్పుడైతే ఫుల్ పబ్లిక్ ఉన్నారండి. మా పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేసిండ్రు. భగవంతుడి దర్శనం కూడా అయింది. అలాగే మీరు కూడా వెళ్ళి ఉంటారు కదా, మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నేను ఫుల్ వీడియో మొత్తము యూట్యూబ్లో అప్లోడ్ చేసిన, ఇన్స్టాలో ఇది ఇస్తున్నానండి. యూట్యూబ్ ఛానల్ కూడా kanakataramatha అని ఉంటుంది. చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారు. కొద్ది ఇట్లా రెండు మెట్లు దిగుడికి మా మరదలు భయం పట్టింది. అంటే మా మరదలు కొంచెం హైట్ తక్కువ ఉన్నది, అక్కడే మునిగిపోతానే మునిగిపోతానన్నది. అవును నువ్వేం మునిగవు తీరా అని మా అబ్బాయి పట్టుకున్నాడు అన్నట్టు. మాకైతే చాలా సంతోషంగా అనిపించిందండి. భగవంతుడి దర్శనం కూడా మంచిగా అయింది. ఇక్కడ నైవేద్యం ఏంటిదంటే పోలేలు, పూర్ణం పప్పు పూర్ణంతో చేసిన పోలేలే నైవేద్యం ఎక్కిస్తారు ఈ స్వామి వారికి. చాలా మహిమగల స్వామి అని చెప్పుకోవచ్చండి. మాకైతే చాలా మంచిగా దర్శనం చే అయ్యిండు ఆ భగవంతుడు. ఈ భగవంతుడి ఆశీర్వాదము మనందరికి ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలి. దర్శనం చేసుకొని వచ్చేటప్పుడు ఇది ఒకటే దారి ఉంటది. ఆ అందులో నుండే ఒక పక్క నుండి వెళ్ళాలి, ఓ సైడ్ నుండి రావాలి. మరి మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఫాలో కండి. ఇదంతా బయట వాతావరణం. మాకైతే చాలా చాలా మంచి.